ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం జీవోను విడుదల చేసిందంటూ ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో భోగి మంటల్లో జీవో నకలు కాగితాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు జగదీష్, మధుసూదన్, రాయల్, రజనీకాంత్, గాయత్రీదేవి మాట్లాడుతూ భోగి మంటల్లో పనికిరాని పాత వస్తువులను వేసినట్టుగా ఈ జీవోను కూడా ఈ భోగితో పూర్తిగా దగ్ధం చేశామన్నారు. కూటమి ప్రభుత్వం పునరాలోచించాలని వారు భోగి సంబరాలు చేసుకున్నారు.
నడపాలి. ప్రభుత్వమే మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వమే మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వమే మెడికల్ కాలేజీల్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, ప్రభుత్వమే మెడికల్ కాలేజీల్ని.
వాళ్ళ తమ్ముడు వచ్చినాడు ఊరి నుంచి, హైదరాబాద్ నుంచి తెలంగాణ తెచ్చినాడు లిక్కరు.
ప్రజలందరికీ కూడా, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం విధానాన్ని ఈరోజు నిలదీస్తూ మెడికల్ కాలేజెస్ ని ఈ టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు రద్దు చేయడం జరిగింది. పీపీపీ విధానాన్ని నిరసిస్తూ ఈరోజు చిత్తూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మా చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పీపీపీ విధానాన్ని రద్దు చేస్తూ భోగి మంటల్లో వాళ్ళు ఇచ్చిండే జీవోలంతా కూడా ఈరోజు భోగి మంటల్లో వేసి మా యొక్క నిరసనని కూడా తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 18 కాలేజీలు, మెడికల్ కాలేజీలు కడితే పేద ప్రజలకి అదేవిధంగా విద్యార్థులకి చాలా ఉపయోగంగా ఉంటుందనేసి ఆ రోజు మెడికల్ కాలేజీలు కడితే, ఈ గవర్నమెంట్ ఏం చేస్తా ఉన్నారంటే ఇప్పుడు వచ్చిండే గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము దాదాపు 15 మెడికల్ కాలేజీని పీపీపీ విధానంగా అందరికి కూడా ప్రైవేట్ వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల చాలా మందికి కూడా నష్టం జరుగుతుంది. ఇప్పుడు దాదాపు 1500 కోట్లు కావాలని చెప్పేసి వీళ్ళు దీన్ని ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరము. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని వచ్చేసరికి 1750 కోట్లు పెట్టి విగ్రహాన్ని కడతా ఉన్నారు. దానికైతే నిధులు ఉందంటా ఉన్నారు. 1500 కోట్లు పెట్టి 15 కాలేజీని పూర్తి చేయమంటే మాత్రము వీళ్ళ వల్ల మా దగ్గర డబ్బులు లేదు అనేసి చెప్పడం చాలా బాధాకరంగా కూడా తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు అదే విధంగా రానున్న రోజుల్లో ఇదే విధంగా చేస్తే ప్రభుత్వాన్ని గట్టిగా కూడా హెచ్చరిస్తున్నాము. మీరు చేస్తున్న విధానాన్ని ఇమీడియట్ గా మీరు మార్చుకోవాలి. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా తిరుగుబడి మళ్ళీ మీకు దీని ముందు 21 స్థానంలో ఉండి ఇప్పుడు 163 స్థానాలకు వచ్చినారు. మళ్ళీ మీకు కేవలం సింగిల్ డిజిట్ లోనే నిలబెడతారనేసి కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను. మీరు వెంటనే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలనేసి మా యొక్క ముఖ్య డిమాండ్.
ఈరోజు భోగి పండగ సందర్భంగా మన చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎంసి విజయానంద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఈ పీపీపీ విధానం పట్ల ఆకర్షితులై వాళ్ళ స్వలబ్ధి కోసం ఈరోజు మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరంగా తాకట్టు పెడుతున్నారు. దాన్ని అనుసరించి ఈరోజు మా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం నందు ఏదైతే ప్రభుత్వం ఈ జీవోను విడుదల చేసిందో ఆ జీవోను కూడా మేము భోగి మంటల్లో వేసి దహనం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మీరు ఏదైతే ఆ జీవో ఇచ్చారో ఆ జీవో పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఎటువంటి ఇబ్బందిని గురి చేస్తుందో కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ రోజు జగనన్న ముందు ఆలోచనతో రాబోయే రోజుల్లో పేద ప్రజలు ప్రభుత్వ వైద్యపరంగా ఎటువంటి ఇబ్బందులు పడకూడదు, అదేవిధంగా పేద ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కూడా గురి కాకూడదనే ఉద్దేశంతో ఆ రోజు 17 మెడికల్ కాలేజీల్ని తెప్పించిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని కూడా మీరు గర్వకారణంగా చెబుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే జగనన్న ఆ రోజు తీసుకొచ్చాడో 6 కాలేజీలను కూడా పూర్తి చేసి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. కానీ మిగిలిన కాలేజీలను కూడా వాళ్ళు పూర్తి చేయకుండా వాళ్ళు ప్రైవేట్ పరంగా పేద ప్రజలను గొంతుకొస్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా దాని ముక్త కంఠంతో మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఖండిస్తున్నాము. ఏదైతే మీరు ప్రవేశపెట్టిన ఈ పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని కూడా మేము ఈరోజు చిత్తూరు నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
పవిత్రంగా భావించే భారతదేశంలో భోగి సందర్భంగా కష్టాలని తొలగిపోవాలని, చెడు మొత్తం తొలగిపోవాలన్నటువంటి భావంతో చేసుకునే పండుగ రోజు కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే చంద్రబాబు గారు ఈ ప్రైవేట్ పరం చేసేటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేటువంటి జీవో ఇచ్చారో ఆ జీవో ప్రతులను అగ్నికి ఆహుతి చేసి భోగి మంటల్లో కాల్చి దాని ద్వారా నిరసన తెలియజేసి భగవంతుడు కూడా వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలి. ఈ భోగి మంటలు ఎలాగైతే జీవో కాలిపోయిందో ఆ రకంగా ఆ జీవోను కూడా వెంటనే ఆపేయాలని కూడా మనస్ఫూర్తిగా అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆలోచిస్తే ప్రభుత్వం చేయాల్సింది, ఉచితంగా ఇవ్వాల్సింది ప్రజలకు విద్య, వైద్యం అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ రోజు చంద్రబాబు గారు చూస్తా ఉంటే అన్ని రంగాలు కూడా ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతున్న విధానంలో ఈరోజు వైద్య విద్య కూడా ప్రైవేట్ చేయడం కూడా అత్యంత చాలా బాధాకరంగా భావిస్తున్నారు ప్రజలు. రాబోయే రోజుల్లో ఎక్కడైతే గ్రామాల్లో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూళ్ళు, ఏదైతే ఉన్నత పాఠశాలలు అన్నీ కూడా ప్రైవేట్ పరం అయిపోతున్నటువంటి భయాందోళనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ యొక్క ఇప్పుడైనా కూడా చంద్రబాబు గారు ఆ యొక్క విధానాన్ని మానుకొని ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందే దిశగా వెళ్ళాలని కూడా మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
పేద విద్యార్థులకు సైతం అందని ద్రాక్షగా ఉన్నటువంటి మెడికల్ వైద్యను వారి ముంగిట తీసుకురావాలా, వారి ఇంటి ముంగిట నిలపాలా అన్న ఏకైక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి, తద్వారా పేద విద్యార్థులు చదువుకి ఇబ్బంది లేకోకుండా డాక్టర్లు అవ్వడానికి అవకాశం కలుగుతుంది అని సదుద్దేశంతో చాలా గొప్ప నిర్ణయము, చరిత్రలో ఎవ్వరు తీసుకోలేని, ఏ ముఖ్యమంత్రి తీసుకోనటువంటి నిర్ణయం తీసుకొని దాదాపు 70-80% కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేసి వారి టర్మ్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారు మరి మా దురదృష్టమో వారి అదృష్టమో వారు గద్దెనెక్కి చంద్రబాబు నాయుడు గారు రాగానే వారి దృష్టి మెడికల్ కాలేజీల మీద పడింది. ఏంటంటే దాన్ని ప్రైవేటీకరణ చేయడం, ప్రైవేట్ పరం చేసి పోనీ ప్రైవేట్ వారు ఏమైనా కాలేజీలు నడుపుతారు, పోనీ గవర్నమెంట్ కి ఇన్ని శాతం సీట్లని ఏమైనా దాంట్లో ఏదైనా ఉంటుంది అని అనుకుంటే అట్లా కూడా కాదు, ఉన్న బలంగా మొత్తంగా ప్రైవేట్ పరం చేయడం. ఎందుకు మీకు అటువంటి దురుద్దేశం పుట్టిందో మాకు తెలీదు. మీరు ప్రైవేటీకరణ చేయడము, ప్రభుత్వం నుంచి ఆ కాలేజీలో పనిచేయాల్సినటువంటి స్టాఫ్ అందరికీ ప్రభుత్వం నుంచి జీతాలు ఇవ్వడము, ప్రభుత్వం ఆ కాలేజీలకి అయ్యే ఖర్చుని పెట్టడము, అన్ని ప్రభుత్వం చేసేటప్పుడు పేరుకు మాత్రం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినబడకూడదు అన్న ఉద్దేశంతో ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాన్ని కోటికి పైగా మంది ఈ రాష్ట్రంలో సంతకాల ద్వారా వారి అపోజిషన్ ని ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా సంతకాలు చేసి గవర్నర్ గారికి కూడా సమర్పించడం జరిగింది. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి గారి ఆదేశాల ఆధ్వర్యంలో ఇవాళ ఆ ఏదైతే పీపీపీకి సంబంధించిన జీవో ప్రతులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇవాళ ఈ భోగి మంటల్లో వేసి దగ్ధం చేస్తూ ఇవాళతో ఈ రాష్ట్రానికి పట్టిన పీడ తొలగిపోయి ప్రభుత్వ మెడికల్ విద్యని ప్రభుత్వం నడపాలా, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కళాశాలలుగా మిగలాలా అన్న ఉద్దేశంతో ముందుకెళ్తూ ఈ భోగి పండుగ, సంక్రాంతి పండుగ నాడు అందరికీ మంచి జరగాల, పేద విద్యార్థులు మెడికల్ వైద్యాన్ని అందుకోవాలా, విద్యను అందుకోవాలా అని చెప్పి ఆశిస్తూ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.